అబ్బా
అయ్యా ఏమైనా
కాపీల బెల్లమే రిపీటాచిన.
తీపోతుండ్రా. ఇంకా చిన్నగా చిన్నగా ఇట్లా ఇట్లా మెత్తిచ్చా. అయ్యా నీ చేతి ప్రాణేశ్వర మోహన.
బామా
ఓ నీకోసం ఎంతో వెతికామో దేవా శ్రీ వెంకటరమణ, ఒకసారి మామొర లాలించవా. ఓ
నీకోసమేతో వెతికేము దేవా శ్రీ వెంకటరమణ, ఒకసారి మాములలాలించవా.
ఎత్తైన ఏడు కొండల నడుమ
ఎత్తైన ఏడు కొండల నడుమ
మిలమిల మెరిసేటి నీ కొండ పైన,
మిలమిల మెరిసేటి నీ కొండపైన
పలుమారు గోవింద గోవింద ఎన్నతూ, పలుమారు గోవింద గోవింద ఎన్నతూ భక్తుల హృదయాల నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మామొరలాలించవా. ఓ
నీకోసమేతో వెతికేము దేవా శ్రీ వెంకటరమణ, ఒకసారి మాములలాలించవా.
దేవాతి దేవా సూత్రధార నీలమేఘ కామాంగుడైనా,
దేవా దేవాది దేవా సూత్రధార నీలమేఘ కామంగులేరా,
కరుణించరావ కాపాడు దేవా, కరుణించరావ కాపాడు దేవా, భక్తుల హృదయాల నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మామురలాలించవా.
శ్రీ వెంకట హరి
ఓ
నీకోసమేతో వెతికేము దేవా శ్రీ వెంకటరమణ, ఒకసారి
ఒకసారి మాముర లాలించవా.
నాదా ప్రాణేశ్వర, అలా కనిపించిన పట్టణం మాత్రమే కదిరికోగిలి పట్టణం.
భామ గొడవదేవి పట్నవాసమే. అవును కదా బామా, గాలి గోపురములే.
అక్కడ కనిపించిన గాలి గోపురములే ఆ కదిరి దేవుని దేవాలయం.
అవును.
ఇప్పుడే నేను ఆ దేవునికి తెంచి ఆ దేవునికి పూజలు చేసి ఆ దేవుని చెంత వరపడేదను.
ఆహా, అవును.
ఇక మీరు విశ్రాంతి తీసుకున్నదా ప్రాణేశ్వర?
వరపడదవు. నీ ఆజ్ఞాచారమే బామా.
అలాగనే నాదా.
ఆహా, పర్వచారాగా బిడలే నాడు చిన్నాగిరెడ్డి అద్దాల మేడా చేరినాడు.
పురముతే రాఘవిడలేనాడు చిన్నాగిరెడ్డి అద్దాల మేడ చేరినాడు.
ఏయ్ పర్వచారాగా బిడలే నాడు చిన్నాగిరెడ్డి అద్దాల మేడా చేరినాడు.
పురముతే రాఘవిడలేనాడు చిన్నాగిరెడ్డి అద్దాల మేడ చేరినాడు.
అయ్ పొద్దాల నగడి చేరినాడు చిన్నాగిరెడ్డి కొలువు శృంగారమయ్యున్నాడు.
అద్దాల మేడ చేరినాడు చిన్నాగిరెడ్డి కొలువు శృంగారమయ్యున్నాడు.
చల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా,
మెల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా.
ఆ మురళి మోకన గరుడ వాకన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
మురళి మోహన గరుడ వాహన మోక్షమసగుము జనార్దన, మోక్షమసగుము జనార్దన.
ఆ చల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా.
ఆ చల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా.
కాలసర్పము మెడల పైన
కాలము ఈ మడుగులోన కాల సర్పము అమరపైన.
నాట్యమాడతివా కృష్ణ నటన చేసితివా.
మెల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా, మెల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా.
ఆ మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన,
మురళి మోహన గరుడ వాహన మోక్షమసగుము జనార్దన.
ఎంత ఎత్తు మరగినావు, ఏమి నటన చేసినావు,
ఎంత ఎత్తు వేసినావు.
పంతమేలనుగా కృష్ణ పలుకరావయ్యా, చల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా.
మెల్లగరావయ్యా మెల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా.
హైర మురళి మోకన గరుడ వాసన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన,
మురళి మోహన గరుడ వాహన మోక్షమసగుము జనార్దన.
మోక్షమొసగుము జనార్దన. జయ లక్ష్మీ రమణ గోవిందో, ఆదికారమున గోవిందో, కదిరి దేవుని పాదమే గతి గోవిందో.
గోవింద గోవింద గోవింద.
అదేదనా అలనాడు కొండమ్మదేవి దేవదేవునికి పూజ చేసినటువంటి మహామంగళాతట సభలేకుతున్నది. భక్తాదులు పసుపు కుంకుమ తీసుకొని కాచుదానము చేసిన కర్మము తొలగును, వస్త్రదానము చేసిన వైకుంఠము కలుగును. ఇక్కడున్న వారు ప్రతి ఒక్కరు పసుపు కుంకుమ తీసుకొని మీకు తోచిన కానుకలు సమర్పించాల్సిన మరి మరి కోరుకుంటున్నాం. అదేవిధంగా మాది మదనపల్లి అండి. మేము CHINNAMMAKATHA, చెంచు నాటకము, దేశింగరాజు కథ, కోలాటము, కీలుగురాలు, చెక్కల భజన తదుపరి పదహైదు కళారూపాలు నేర్చినటువంటి మా బృందము. మా అడ్రస్ మీకు ఎవరికైనా కావాలంటే విజిటింగ్ కార్డులు మా తట్టుతో మాదిరి వస్తున్నాయి. అవసరం ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం చనిపోయినటువంటి నాగప్ప ఆత్మశాంతి కొరకై మాకు ఈ కార్యక్రమం చెప్పినటువంటి చింతలపూడి భాస్కర్ గారు, శేఖర్ గారు, వారి వారిని వారి కుటుంబమును ఆ పరమాత్మ కలకాలం చల్ల కాపాలని మరి మరి కోరుకుంటున్నాం.
గోవిందం వరముల కట్ల పండుకున్నది శీలమ్మ కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ.
వరముల కట్ట పండుకున్నది శీలమ కొండమ్మ, దేవి కొండమ్మ.
గోవింద దిగిరారా దిగి రార స్వామి దియానందనుడా,
గోవిందా
స్వామి దియానందనుడా.
రారా స్వామి ఆనందనుడా, నీ ఆనందనుడా.
గోవింద ఎండి తిరవాణి కలిగిన వాడా ఓ వెంకటేశ.
నా
అయ్యో ఓ శ్రీనివాస.
కలిగిన వాడా వెంకటేశ, వెంకటేశ.
గోవింద పచ్చ తిరమాని కలిగిన వాడా పరమాత్మ రూపా.
నా
స్వామి పరమాత్మ రూపా.
పచ్చ తిరుమాని కలిగిన వాడా ఓ దేవా దేవా పరమాత్మ రవా.
గోవింద నిజముగా నిన్నే నమ్మిన నన్నార నీలవరణ.
గోవిందా
స్వామి అరణీలావరణ.
నిజముగా నిన్ను నమ్మిన ప్రభు నీలవరణ, ప్రభు నీలవరణ.
గోవింద వారజాక్షవై కుంట నివాత ఓ శ్రీనివాస.
ఓ శ్రీనివాస
గోవింద ఓ దేవా దేవా.
నిజముగా నిన్ను నమ్మిన ఓ శ్రీనివాస, ఓ దేవా దేవా
గోవింద నరమృగ రూప నరసింహ స్వామి ఎక్కడున్నా వయ్యా.
ఎక్కడున్నావయ్యా?
గోవింద ఎక్కడున్నావయ్యా.
నరహరి రూప నరసింహ స్వామి ఎక్కడున్నావయ్యా? ఎక్కడున్నావయ్యా?
కరుణించి కాపాడవేరే గరుడాద్రివాత ఓ శ్రీనివాస వైకుంఠవాత చితజన పరిపాల నారాయణ.
అదిగో కనలేరా కమలా.